హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో అండి ఫ్రైడే వ్లాగ్ అండి ఇది. అంటే ఇప్పుడు ashada masam కదా, ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను దర్శించుకొని అక్కడ గ్రామ దేవతలకు పసుపు కుంకుమలు సమర్పించుకుంటే చాలా శుభం అని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. ఇక్కడ మాకు నెల్లూరులో వచ్చేసి శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు టెంపుల్ ఉంటుందన్నమాట. ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు టెంపుల్ ఇక్కడ మాకు నెల్లూరు గ్రామదేవత అండి. ఇక్కడ అమ్మవారు లక్ష్మీ పార్వతి సమ్మిళితంగా ఉంటుందండి తల్లి. అందుకే ఇరుకళల పరమేశ్వరి అని పిలుస్తూ ఉంటారనమాట. ఈ ఆలయం చాలా పురాతనమైనదండి. ఈ ఆలయం వచ్చేసి నెల్లూరులోని మూలాపేటలో ఉంటుందండి. చాలా పురాతనమైందండి. పదమూడవ శతాబ్దంలో అప్పుడు పరిపాలించిన కాకతీయుల ప్రతాపరుద్ర మహారాజు ఈ ఆలయాన్ని నిర్మించారట. ఇక్కడే పక్కనే స్వర్ణాల చెరువు ఉంటుందండి. స్వర్ణాల చెరువు పక్కనే గట్టు మీద అప్పుడు నిర్మించారండి. పాత కట్టడాలండి, చూస్తున్నారు కదా, ఇక్కడ పాతవి పెద్ద పెద్ద రాతి స్తంభాలు ఉన్నాయి చూసారా. ఇది బయట వైపే వీడియో షూట్ చేయడం నాకు వీలైందనమాట. లోపలైతే మనం కళ్ళారా చూసి తీరాల్సిందేనండి, అప్పుడు కట్టడాలు ఎలా ఉంటాయి అనేది. మొత్తం రాతి స్తంభాలే. ఇక్కడ గోడలు కూడా పెద్ద పెద్ద బొంతరాళ్లతో నిర్మించున్నారు చూసారా. ఎప్పుడో పదమూడో శతాబ్దంలో కట్టిన ఆలయం ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఉందండి. అక్కడక్కడ మరమ్మతులు చేస్తున్నారనమాట. ఫ్లోరింగ్ అది కొంచెం ఎప్పుడైనా పాడై ఉంటుంది కదా అక్కడక్కడ, వాటిని మాత్రమే ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు కొంచెం గ్రానైట్ అనేది వేస్తున్నారనమాట. లోపల మాత్రం చక్కగా అప్పట్లాగే ఉందండి. ఆ బొంతరాళ్ళ మీద ఏవో శాసనాలు రాసున్నారనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి లోపలికి వెళ్ళాక ఆలయంలో. ఇక్కడ చూసారు కదా, ఈ పెద్ద వృక్షం అండి, వేప చెట్టు. ఇది కూడా ఎప్పటి నుంచో ఉందంటండి ఈ ఈ వృక్షం అనేది. ఈ వృక్షం క్రిందనే శివయ్యను కూడా పెట్టున్నారు. అంటే శివయ్య అమ్మవారు, ఈ వృక్షాన్ని అమ్మవారుగా భావిస్తూ శివశక్తుల స్వరూపంగా భక్తుల నమ్మకం అన్నమాట. ఇలా ఉంటుందండి ఆలయం. అక్కడి నుంచి ఇంత పొడవుగా ఉంటుందన్నమాట గర్భగుడి వరకు ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఆదివారం, శుక్రవారం, మంగళవారం ప్రత్యేకంగా పూజలు జరుగుతాయండి. భక్తులు కూడా పెద్ద సంఖ్యలో వస్తారనమాట. ఇక్కడ నుంచే కాకుండా పక్క రాష్ట్రం ఉంది కదా, తమిళనాడు నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారండి.
ఇక్కడ శ్రీ నరసింహకొండని రాసున్నారు చూసారా. ఇక్కడ లోపల నుంచి అటు దూరంగా కొండ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వీడియోలో సరిగా కనపడలేదు. అక్కడ నరసింహస్వామి టెంపుల్ ఉందన్నమాట కొండపైన. ఇక ఆ రోజు ఫ్రైడే కూడా కదా, ఇక టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా రాహుకాల దీపం పెట్టుకుంటాను కదా నేను, ఆ రోజైతే ఈ గుడిలోనే పెట్టేసుకున్నానండి. చాలామంది పెట్టుకుంటున్నారు ఆ సమయానికి, ఇక నేను కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ తల్లికి నైవేద్యంగా అంబలి, సద్ది, పొంగలి ఇవన్నీ సమర్పిస్తారండి. సమర్పించి ఇక్కడ వచ్చిన భక్తులకి పంచిపెడతారనమాట. ఇక్కడ పూజ అయితే చేసేసుకున్నానండి. ఇక్కడ లోపలికి వెళ్ళి వచ్చాకనమాట. ఇది టూ అవర్స్ పట్టిందండి నాకు లోపల, అంటే ఆ కొంచెం దూరంకి టూ అవర్స్ పట్టింది నాకు దర్శనానికి. అంత రష్ ఉంటుంది. అంటే ఏదో చూపించి ఇట్లా పంపించకుండా పూజారి గారు చాలా బాగా పూజ చేశారండి. అందుకే అంత టైం పట్టింది. ఒక్కొక్క బ్యాచ్కి అలా చేస్తూ ఉంటారనమాట. చక్కగా దేవి ఖడ్గమాలను చదువుతూ కుంకుమ పూజ చేశారనమాట. అక్కడికి వెళ్ళాక పూజ చూస్తుంటే మనకి ఆ నిలబడిన కష్టం అంతా పోద్దండి. అంత బాగా చేశారు పూజారి గారు. ఇక్కడ గోడ పైన ఇక్కడ అమ్మవారు టెంపుల్ స్థల పురాణం అనేది రాసున్నారనమాట. ఎవరు నిర్మించారు, ఏ టైంలో, ఏ రాజు పరిపాలించినప్పుడు జరిగింది, ఇవన్నీ నీట్గా క్షుణ్ణంగా రాసున్నారనమాట. ఇక్కడ అమ్మవారు వెలసిన అమ్మవారు కాదండి, అప్పుడు రాజు విగ్రహాన్ని ప్రతిష్ఠించిన ఆలయం అనమాట. ఇదంతా రాజగోపురం అండి. ఇంకా ఇక్కడ వాళ్ళకి అంటే ఇంట్లో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, ఇంకా వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా మొదటగా ఈ తల్లి దగ్గరికి వచ్చి ఆశీస్సులు తీసుకుంటారండి. అంటే పెళ్లి పత్రికలు ఇవన్నీ కొట్టించాక తల్లికి ముందుగా ఇస్తారనమాట ఇక్కడికి వచ్చి. ఇదేనండి స్వర్ణాల చెరువు. చాలా బాగుంటుందన్నమాట. ఈ స్వర్ణాల చెరువు పక్కనే అనమాట. ఇప్పుడైతే డెవలప్ చేసి రోడ్లు వేసి ఇట్లా ఉంది, కానీ అప్పట్లో ఇసుక దిబ్బలే ఉంటాయి కదండి, ఆ కట్ట పైనే నిర్మించారనమాట అప్పుడు రాజు. చక్కగా ఇక్కడ పక్క నది, గుడి, పెద్ద పెద్ద వృక్షాలు, ఎంత బాగుందోనండి. దేవుని దర్శనం అయిపోయాక తిరిగి ఇంటికి వెళ్తున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.